జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము నలభై ఆరవ శ్లోకము. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రాన్ రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు, కృష్ణ, వీరితో కౌరవులతో నేను యుద్ధం చెయ్యను, ఆయుధాలను వదిలేస్తాను. కౌరవుల మీద జాలితో వారిని ఏదో చెయ్యాలి అనేటటువంటి ప్రతీకార వాంఛ లేకుండా ఆయుధాలను వదిలేసి నేను ఈ యుద్ధరంగములో నిలబడితే అప్పుడు కౌరవులు ఏం చేస్తారంటే వారు నియమాలను అతిక్రమించి అధర్మంగా నన్ను చంపేస్తారు. అట్లా యుద్ధములో చనిపోవటం వలన నాకు వీరస్వర్గం వస్తుంది. మరి నియమాలను అతిక్రమించి అక్రమంగా అధర్మంగా నన్ను చంపటం వలన కౌరవులందరికీ ఘోరమైనటువంటి నరకం వస్తుంది. అప్పుడు కూడా వారికంటే నేను మంచి స్థానములోనే ఉన్నట్టు కదా. నాకు వీరస్వర్గము రావటము నాకు క్షేమం, అంటే నాకు ఆనందాన్ని కలిగించేది. కౌరవులకు నరకము వచ్చి నాకు వీరస్వర్గము రావటం అనేటటువంటిది ఇంకా గొప్ప ఆనందాన్ని నాకు కలిగించేటటువంటిది, నాకు క్షేమతరమది అని అర్జునుడు కృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనకు కష్టము వచ్చినా సరే మనకు ఇష్టము లేనటువంటి వారు ఇంకా కష్టాల పాలవటమే మనకు కావాలి అనేటటువంటి స్వభావము లేకుండా మనని మనము తీర్చిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు త్రివిక్రముడై తన అద్భుతమైనటువంటి విరాట్ రూపాన్ని బలిచక్రవర్తికి దర్శింపచేస్తూ ఉన్నాడు. ఆ త్రివిక్రముడు తన యొక్క వాక్కులో కోరికలను, తన రేతస్సులో జలాన్ని, తన పృష్ఠములో అంటే వెనక భాగములో పృష్ఠేతు అధర్మం క్రమణేషు యజ్ఞం ఛాయాసు మృత్యుం హసితే చ మాయాం, తన పృష్ఠములో అధర్మాన్ని, తన అడుగులలో యజ్ఞాన్ని, తన నీడలో మృత్యువును, తన నవ్వులో మాయను, తన వెంట్రుకలలో ఓషధులను, తన నాడులలో నదులను, తన గోళ్లలో శిలలను, తన బుద్ధిలో బ్రహ్మను, దేవతలను, ఋషులను ధరించి అద్భుతమైనటువంటి విరాట్ రూపాన్ని ధరించి ఉన్నాడు త్రివిక్రముడిగా వామనస్వామి. సర్వాణి భూతాని దదర్శ వీరః.
ఆ రకంగా వామనుడు తన యొక్క త్రివిక్రమ రూపాన్ని, విరాట్ రూపాన్ని బలిచక్రవర్తికి దర్శింపచేస్తూ ఉన్నాడు. ఇంకా భగవానుడు సుదర్శనం చక్రం అసహ్యతేజ ధనుశ్చ సారంగం జలధర నినిద శంఖ సారంగ సుదర్శన గదాదండ ఖడ్గాక్షయ బాణతూణీర విభ్రాజితుండును మకర కుండల కిరీట కేయూర హార కటక కంకణ కౌస్తుభమణి మేఖలాంబర వనమాలికా విరాజితుండును సునందనంద జయ విజయ ప్రముఖ పరిచర వాహిని సందోహ పరివృతుండును. సుదర్శనమనేటటువంటి చక్రాన్ని ధరించి ఉన్నాడు భగవానుడు త్రివిక్రముడిగా. మేఘ గంభీర ధ్వనిని చేసేటటువంటి పాంచజన్యమనేటటువంటి శంఖాన్ని, సారంగమనేటటువంటి విల్లును, ఖడ్గాన్ని, కౌమోదకి అనేటటువంటి గదను ధరించి ఉన్నాడు. ఆ పరమాత్మ త్రివిక్రమ స్వరూపములో బలిచక్రవర్తికి దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము నలభై ఆరవ శ్లోకము. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.